రాను రాను రాజుగుర్రం గాడిదైతుందనే ముచ్చట లెక్కల కొంతమంది మొరం దొవ్వేటోళ్ళు తయారవుతుండ్రనే చెప్పుకోవాలి. మన నిజామాబాద్ నగరంలో ఆర్టీఏ ఆఫీసు పక్కన ఉండేటి జంబిగుట్ట, ఓంగుట్ట చుట్టుపక్కల ఉండేటి జాగల ఆ గుడిలకు సంబంధించిన గుట్టను ఓలకు చెప్పకుండా కొంతమంది ఇష్టంకి వచ్చినట్టు అడ్డగోలగా మొరం దవ్వుకొని పోతుండ్రని ఆ చుట్టుపక్కల ఉండేటి గుడిల కమిటోళ్ళు పబ్లిక్ పరిశాన్ అవుతుండ్రు. గిదిట్లుంటే గుట్ట నుండి మొరం దొవ్వంగా ఆడనే ఉండే అంజనస్వామి విగ్రహం, గణేశుని విగ్రహం తీసేసిండ్రని వాళ్ళు కోపంకొచ్చిండ్రు. అంతేకాకుండా ఆడనే ఉండేటి రాజు గృహ కల్పన ఇండ్లకు సంబంధించిన నీళ్ళ పైపులను ఇరగ్గొట్టిండ్రని, దానితోని ఒక నెల సంధి నీళ్లు లేక మస్తు ఇబ్బందులు పడుతున్నామని ఆ ఇండ్లలో ఉండేటోళ్ళు వాళ్ళ గోడును చెప్పుకొచ్చారు. వాళ్ళ మాటలు లెక్క చేసిన ఐదో టౌన్ పోలీసులు ఎంబట్నే ఆడకొచ్చి ఆడనే ఉన్న జేసీబీ మిషన్ను పోలీస్ స్టేషన్కు పట్టుకుపోయినరు. కానీ ఆ గుడి గుట్ట ముచ్చట్లకు సంబంధించిన పెద్ద సార్లకు గుడి కమిటోళ్ళు చుట్టుపక్కల ఉండే పబ్లిక్ వాళ్ళ గోడును ఎన్ని మాటలు చెప్పినా పట్టించుకుంటలేదని చెప్పిండ్రు. ఇక మీదనన్నా మొరం ముచ్చటను చూసే పెద్ద సార్లు జర పట్టించుకొని గుడికి సంబంధించిన గుట్టను కాపాడాలనే వాళ్ళు కోరుతుండ్రు. లేకపోతే పెద్ద ఎత్తున హిందూ సంఘాలు, గుడి కమిటీలు ఒకటై ఆందోళన చేస్తామని చెప్పుకొచ్చిర్రు.
రక్షించాలి, రక్షించాలి దేవాలయ భూములను, దేవాలయ భూములను, దేవాలయ భూములను. మేల్కోండి హిందువులారా, మేల్కోండి హిందువులారా. భారత్ మాతా కీ, భారత్ మాతా కీ జై. శ్రీరామ్ జై, శ్రీరామ్ జై, శ్రీరామ్.
ఇందూరు వాసులందరికీ కూడా మేము ఆవేదనగా మా బాధను తెలియజేస్తున్నాం. మేము ఎంత దౌర్జన్యం అంటే ఇక్కడ వచ్చి మట్టి దూడడం ఇదంతా, ఇది ఓంగుట్ట ప్రాంతం, ఇది ఇదంతా ఓంగుట్ట స్థలం, ఇది జమ్మిగుట్ట, ఇక్కడ జమ్మిగుట్ట ఎంత అరాచకం చేసిండ్రంటే మొత్తం మట్టి అంతా తవ్వి తవ్వి మొత్తం తీసుకుపోతున్నారు. ఆ మధ్య మేము మాట్లాడినాం కూడా రావద్దు ఇలాగని, ఒక్కోసారి క్షమించినాం, ఇంకోసారి మళ్ళా ఇప్పుడు వచ్చిండ్రు. ఇప్పుడు ఇప్పుడు పొద్దున స్టార్ట్ చేసిండ్రు. అక్కడ గుడి ఉంది, అది ఆ గుడి పైన ఒక హనుమంతుని మా హనుమంతుని విగ్రహం పెట్టినాం మేము.
గణపతి
గణపతి మళ్ళీ గణపతి ఉంది అక్కడ. ఎంత అద్భుతంగా దాన్ని చేయాలనుకున్నాం మేము, చాలా చక్కగా అందరికీ ఒక ఒక దేవస్థానం చేయాలనుకున్నాం మేము. అటు వెనక సైడ్ అది దేవస్థానం ఎట్లయినా ఉంది, ఇటు వెనక ఇది గుట్ట చాలా చక్కగా ఉంది, ఇది బాగుంటది అని చెప్తే ఆ విగ్రహాలు మాయం చేసేసిండ్రు. అరే గింత దౌర్జన్యం, మా పరాకాష్ట ఇది. వాళ్ళు ఎవరు తెలుసా? హిందువులే. ఎంత సిగ్గుచేట ఈ హిందూ హిందువులు ఈ విధంగా ఈ విధంగా చేయడం సిగ్గుచేట కాదా? మట్టే కావాలా వీళ్ళకు? దేవు దేవుని స్థలం అవసరం లేదా? భగవంతుని జాగా ఇది. రేపు ఒక తీర్థస్థలం అవుతుంది, ఇది ఒక ధార్మికమైన క్షేత్రం అవుతుంది. మేము ఆ విధంగా కలలుగనం. ఇది నిజామాబాద్కి ఒక ధార్మిక క్షేత్రం అవుతుంది అనుకున్నాం మేము. అటువంటి ఈ చోటు ఇంత అధ్వానం చేసుకుంటా కూర్చుంటున్నారు. ఈ దుర్మార్గులకు మట్టేనా? ఇంకేం అవసరం లేదా? దేవ దైవస్థానం, ఇది దేవస్థలం అనే ఆలోచన లేదా? ఇది చాలా దుర్మార్గం అండి. ఆ విగ్రహాలని మొత్తం మాటుమాయం చేయడం అంటే ఇంతకంటే హిందువులంత నీచ గుణము, హిందువుల్లో నీచ గుణము, ఇటువంటి హిందువుల్లో ఇటువంటి నీచులు ఉన్నారన్నమాట మన మన జాతిలో. ఎంత దుర్మార్గం! ఎవరో విమతస్థుడు కాదు, ఆ మన లోపల మట్టి కోసమానా ఇవన్నీ చేసి చేయడం దౌర్జన్యం అయిపోయింది. మేము నాలుగు గంటలకు వచ్చినాం ఇక్కడ, నాలుగైదు గంటలకు మట్టి దొరుకుతున్నాం. మళ్ళా అంటే మళ్ళా వచ్చినాం, మొన్న వచ్చినాం, మొన్న వాళ్ళ వాళ్ళకు సమాధానం చెప్పినాం, వద్దు చేయకండి అని చెప్పిస్తే పిటిషన్ ఇచ్చినాం.
ఇటీవల పిటిషన్ కూడా ఇచ్చినాం.
వాళ్ళు వాళ్ళ సహకారం కూడా ఉంటుందేమో అనుకో ఆశిస్తున్నాం. ఇది రక్షణ శాఖ వాళ్ళది, మరి మళ్ళీ ఇంకా హిందూ వాహిని వాళ్ళు కానీ, ఇది విశ్వ హిందూ పరిషత్, ఆర్ఎస్ఎస్, ఇదంతా వీళ్ళందరూ ఏకత్రితం కావాల్సిన అవసరం ఉంది. ఆర్య సమాజము అందరూ కూడా హిందూ సంస్థలన్నీ కూడా ఏకత్రితం అయితేనే కానీ ఈ దౌర్జన్యమే ఇది పోదు. ఈ కాంట్రాక్టర్లు ఎవరు వీళ్ళు దుర్మార్గులు, దీని వెనుక ఎవరున్నారో వాళ్ళు అది అంతు చూస్తామని మేము అనుకుంటున్నాం. వాళ్ళు దాని వెనుక మా రాజకీయ నాయకులు ఎవరైతే ఉన్నారో ఇప్పుడు పదవి మీద అలంకరించి వాళ్ళందరూ కూడా మా సహకారం, వాళ్ళ వాళ్ళు మాకు సహకరించాలా, మాకు ధైర్యం ఇవ్వాలా, లేకుంటే ముందుకు పోలేం మేము అసలు. ఇదేందో అసలు మేము అందరము ఎంత పరేషాన్లోనో మేము అసలు చాలా ఆవేదన. ఈ మట్టి ఎంత బంగారు మట్టి, మట్టి అంత చూడండి, ఇదంతా ఇదంతా మీరు చూడండి.
హిందూ దేవస్థానం కూడా వేల ట్రాక్టర్లు హిందూ దేవస్థానం కూడా
ఈ మట్టి వేల రాళ్ళు లారీలు అండి. హిందూ దేవస్థానం అని కూడా చూస్తలేరు వీళ్ళు. పొద్దున మా శేఖర్ గారు, జమ్మిగుట్ట శేఖర్ గారు, వారైతే ఇట్లా ఆపి మాట్లాడినా కానీ ఆప ఆపడం లేదు, గొడవకు వస్తున్నారు అసలు.
దేవుళ్ళ గుడిలో దౌర్జన్యం చేశారు.
పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో ఇక్కడ ఓంగుట్ట స్థాపించబడింది. అక్కడి నుంచి ప్రతి శివరాత్రికి, తర్వాత రామనవమికి ఆ విధంగా మేము అన్నదానం ఇటువంటి కార్యక్రమాలు, ధార్మిక కార్యక్రమాలు, మహాపురుషుల యొక్క ఏదైతే దినోత్సవాలు, జయంతులు మేము చేస్తూనే వస్తున్నాం. ఈ విధంగా చాలా కార్యక్రమాలు చేసినాం. బాలల శిక్షణా శిబిరం చెప్పినాం, యోగ శిబిరాలు నిర్వహించినాం. అటువంటి పవిత్రమైన సంస్థ ఒక పవిత్రమైన ఆశయం కోసం మేము పోరాడుతున్నాం. పంతొమ్మిది వందల మీరు బాగా గుర్తుంచుకోండి జనులారా, మిత్రులారా, పంతొమ్మిది వందల డెబ్బై నాలుగు నుంచి అంటే ఇప్పటి నుంచి ఎన్ని సంవత్సరాలు అవుతుంది చూడండి. ఇప్పటి వరకు కూడా ఎవరు వేలెత్తలేదు. అరే ఈ దుర్మార్గులు ఇటీవల ఈ మధ్య స్టార్ట్ చేసిండ్రు. ఇక్కడ ఇక్కడ ప్రాంతీయులందరికీ తెలుసు పంతొమ్మిది వందల డెబ్బై నాలుగు నుంచి స్టార్ట్ అయిందని, చాలా పూర్వమైంది. అప్పుడు ఏదే ఈ చుట్టుపక్కల ఈ గుళ్ళు కూడా లేవు. తర్వాత తర్వాత వెలిసినాయి ఇవన్నీ. దయచేసి ఈ ఓంగుట్ట యొక్క రక్షణ బాధ్యత మీ అందరిపైన కూడా ఉంది, అన్ని ధార్మిక సంస్థలకు ఉంది. అందరూ కూడా దీంట్లో పాల్గొని మాకు సహకరించాలని మీకు నమస్కరిస్తున్నాను నేను.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
ఈరోజు జంబిగుట్ట, ఓంగుట్ట రెండు గుట్టల మధ్య సంబంధించిన స్థలంలో గుర్తు తెలియని వ్యక్తులు కనీసం ఒక నెల రోజుల నుంచి ఇక్కడ గుట్ట మొత్తం అన్ని తవ్వుకపోవడం జరుగుతుంది. ఇట్లాంటి వేల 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 లారీలు ఇక్కడ నుంచి తరలించకపోయారు. గుట్టంతా ఖాళీ అయిపోయింది. ఇట్టి విషయమై మేము ఎన్ని పలుమార్లు మేము ఆల్రెడీ హండ్రెడ్ హండ్రెడ్ అనుకు డయల్ చేసినాము, వన్ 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 టూకు డయల్ చేసినాము. ఎన్నోసార్లు మనం ఎమ్మెల్యే గారి దృష్టికి కూడా తీసుకుపోయినాం మనము. అయినా కానీ వీళ్ళ ఆగడాలు చూడు, ఎవరి ప్రోత్సాహంతో ఇది జరుగుతుందో తెలియదు. కానీ ఇట్లా వేల వేల లోడ్లు మనం ఎన్నిసార్లు చెప్పినా కానీ వీళ్ళు ఈ ఆగడాలు అనేది ఆగుతూనే లేవు. ఈ రోజు కూడా ఎమ్మెల్యే సాబ్ ఆల్రెడీ వాళ్ళకి చెప్పినా కానీ వీళ్ళు ఏం చేశారు, మళ్ళీ ఆల్రెడీ ఈ మట్టి అంతా తరలించకపోతూనే ఉన్నారు. ఇది అట్లా ఈ జంబిగుట్ట ఇప్పటి నుంచి కాదు, నలభై ఐదు సంవత్సరాల నుంచి దసరా ఒక వైభవంగా జరిగే ఉత్సవంని ఆల్రెడీ హిందువులందరికీ ప్రత్యేకమైన స్థలం ఉండాలని మా నాన్నగారు అప్పట్లో వాళ్ళ కమిటీ ఆధ్వర్యంలో అమ్మవారి ప్రతిష్టాపన చేసి ఇది ముప్పై ఆరు ఎకరాల స్థలాన్ని వీళ్ళు అప్పుడు ఆపడం జరిగింది. అట్లా పోను పోను ఈ ఉన్న స్థలాన్ని ఆపుకుందామంటే ఇట్లా మనకు ఈ కార్యక్రమాలు అనేది మన హిందువులే, వేరేళ్ళు ఎవరు కాదు, మన హిందువులే ఇట్లా చెప్పినా కానీ వినకుండా కానీ మన దేవాలయాలు చూస్తలేరు, ఏం చూస్తలేరు. మన వాళ్ళు మన ధర్మానికి మనోళ్ళే శత్రువులు అన్నట్టుగా ఇట్లా వీళ్ళు ప్రవర్తించడం అనేది ఎంత మటుకు సమంజసం అనేది హిందూరులో ఉన్న ప్రజలు కానీ హిందూ సమాజం కానీ మేల్కొని ఇట్లాంటి పరిస్థితులు ఏ దేవాలయాలకి జరిగినా కానీ అందరూ వచ్చి సహకారంగా నిలబడి మన మన దేవాలయాలు, మన భూములు, మనకు సంబంధించిన సమస్యలు మనం పరిష్కరించాలని చెప్పేసి మనస్ఫూర్తిగా అందరినీ సవినయంగా వేడుకుంటూ అందరికీ సవినయంగా మనమే చేస్తూ మాకు అందరికీ సహకరించి ఇదంతా ఈ కాపాడాలని చెప్పేసి అందరికీ అధికారులకి మన పొలిటికల్ నాయకులు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం స్వామి. ధన్యవాదాలు.
జై శ్రీరామ్. ఈరోజు నాగారం ఆలయాల పరిరక్షణ కమిటీ తరఫున మేమందరం కూడా ముప్పై రెండు దేవాలయాలకు సంబంధించిన రక్షణ కోసం మేము ఈ వ్యవస్థ పూజలు పురస్కారాల కోసం మేము ఏర్పాటు చేసుకున్నాం. ఈ దేవాలయానికి సంబంధించి గత పదిహేను ఇరవై రోజుల నుంచి ఈ మట్టి తోడడం జరుగుతుంది. వీరు ఏ విధంగా అక్రమ మైనింగ్ చేస్తుండ్రు, ఎవరు పర్మిషన్ ఇచ్చారు, మా అనుమతి లేకుండా, మా దేవాలయాల అనుమతి లేకుండా ఈ విధంగా మట్టి తోడి వీళ్ళు అమ్మడం వల్ల ఏం జరుగుతుంది? ఇది ప్రభుత్వము మేము పోలీస్ దృష్టికి తీసుకెళ్ళాం, ఈరోజు ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్ళాం, నాయకులందరి దృష్టికి తీసుకెళ్ళినాం. కా కావున మాకు రక్షణ కల్పించాలి, లేకపోతే మేము రోడ్డు మీద దిగుతాము, అన్ని హిందూ సంఘాలు ఐక్యమవుతాయి. వీటి కోసం తక్షణ పరిష్కారం జిల్లా పోలీస్ అధికారి, జిల్లా కలెక్టర్ గారు అందరూ కూడా స్పందించాలని నాగారం ఆలయాల పరిరక్షణ కమిటీ తరఫున కోరుతున్నాం. ఎన్నోసార్లు మా మీద దాడి జరుగుతుంది. ఇప్పుడు ఇక్కడ జేసీబీ కూడా ఉంది. గత ఎన్నో రోజుల నుంచి ఈ జేసీబీని సీజ్ చేయాలి. ఎందుకోసం అంటే మేము మాకు వాళ్ళు గొడవపడి మాకు కూడా ఏదన్నా జరుగుతుందనే ఆలోచన అంద భయం భయం భయంతో ఉన్నాం. ఇక్కడ అందరూ కూడా ఈ విజన్ చూడండి, ఇది ఎన్నో యాభై అరవై ఏళ్ళ నుంచి వీళ్ళు వీళ్ళందరూ పెద్దలందరూ కాపాడుతున్న ఈ స్థలాన్ని వ్యక్తిగతంగా మా మా ఆశతోటి కాదు ఇది కాపాడేది, ఇది దేవాలయాలను కాపాడాలనే ఉద్దేశంతో మేము చేస్తున్నాం తప్పితే కానీ మాకు ఇంట్లో ఇది అందరిది అందరి ఈ నిజామాబాద్లో ఉన్న హిందూరులో ఉన్న ప్రతి జనంది హిందువుల హిందూ బంధువులందరూ కూడా దీన్ని స్పందించాలని, రాజకీయ నాయకులు హిందూ దేవాలయాలు పూజ చేసుకోవడం కాదు రక్షణ కూడా జరగాలని మేము కోరుకుంటున్నాం. జై శ్రీరామ్.
ఈరోజు నాగారంలో గల నంది ఓంగుట్ట అండ్ ఈ జంబిగుట్ట పరిసర ప్రాంతాల్లో మొరం తవ్వడం జరుగుతుందని కంప్లైంట్ మాకు ప్రజలు ఇవ్వడం జరిగింది. అందరం కూడా వచ్చి చూస్తే ఇక్కడ మినిమం తక్కువలో తక్కువ ఒక ఐదు వందల టిప్పర్ల మొరాన్ని రాతో రాతు డైలీ కూడా ఎత్తుకుపోవడం జరుగుతుంది. ఎన్నోసార్లు మేము కంప్లైంట్లు చేయడం జరిగింది డిపార్ట్మెంట్ వాళ్లకు. అయినా కానీ వీళ్ళు రాత్రిపూట వచ్చి ఈ విధంగా మొరాన్ని తవ్వుకొని వెళ్ళడము ఇక్కడ ఉన్న ప్రజలకు ఇబ్బంది కలిగించడం జరుగుతుంది. ఇది దీన్ని ఎంబడే కూడా ఆపకపోతే మేము పెద్ద ఎత్తున ఈ ఏరియాలో ప్రజలందరినీ తీసుకొని ధర్నా చేయడం జరుగుతుంది. కాబట్టి దీన్ని ఎంబడే ఆపాలా ఒకటి. రెండవది ఇంకోటి, ఇంతకుముందు ఇంతకుముందు తవ్వకాలు ఈ
గణేష్ గణపతి.
సైలెన్స్ సైలెన్స్
ఓంగుట్ట ముంగట చేయడంతో అక్కడ పెద్ద గుంత ఏర్పడి అందులో నీళ్లు నిండి ఒక చిన్న పిల్లలు, ముగ్గురు పిల్లలు కూడా చనిపోవడం జరిగింది. ఇది గతంలో జరిగింది కాబట్టి ఇలాంటి ఏరియాలలో ఎవరు కూడా తవ్వకుండా గట్టి నిర్ణయాన్ని తీసుకొని వీళ్ళు అక్రమ తవ్వకాలను అన్నింటినీ కూడా ఆపవలసిందిగా మేము కోరుతున్నాం.
అక్రమ.
మీరు ముంగట ఉండండి.
అందరికీ జై శ్రీరామ్.
ఉండండి, పర్లేదు.
ఇక్కడ ఓంగుట్ట జంబిగుట్ట ఏదైతే నాగారంలో ఉందో అక్కడ అక్రమ మొరం తవ్వకాలు జరుగుతున్నాయి. ఇక్కడ ఈ గుట్టని తవ్వుతున్నారని చెప్పేసి ఇక్కడ ఉన్న ఓంగుట్ట ప్రణవ్ కుమార్జీ గారు, ఇక్కడ ఉన్న చుట్టుపక్కల ఉన్న హిందూ బంధువులందరూ మాకు ఫోన్ చేయడం జరిగింది. ఇక్కడికి వచ్చి చూడగానే ఇక్కడ ఉన్న సిచ్యువేషన్ ఏంటంటే దగ్గర దగ్గర అంటే ఒక పావుసగం గుట్టని కథం పట్టించిర్రు. అయితే అందులో ఏంటంటే ఇక్కడ హనుమంతుడి ప్రతిమ, అదే విధంగా హనుమంతుడి విగ్రహం, అదే విధంగా గణపతి విగ్రహం కూడా ఉండే. ఇక్కడ గతంలో పూజలు కూడా జరుగుతుండే. ఎప్పుడు కూడా ఇక్కడ ఆధ్యాత్మికంగా దసరా ఉత్సవాలు కానీ ప్రతి ఒక్కటి కూడా హిందూ బంధువులందరూ ఆహ్లాదంగా అందరూ ఇక్కడ పండుగ వాతావరణం చేసుకుంటారు. ఈ రోజు ఇక్కడ హిందూ బంధువులు ఏదైతే చేసుకుంటున్నారో అటువంటి స్థలాన్ని అక్రమంగా ఇక్కడ ఉన్న మొరాన్ని తరలిస్తూ అదేవిధంగా ఈ స్థలాన్ని ఆక్రమించే ప్రయత్నం జరుగుతుంది. కొందరు దుండగులు చేస్తున్నారు కాబట్టి దీన్ని అధికారుల దృష్టికి కూడా ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా తీసుకెళ్లడం జరిగింది. స్థానిక ఎస్ఐ గారికి కూడా కంప్లైంట్ ఇచ్చారు నిన్న. తర్వాత ఇక్కడ కూడా ఇద్దరు కానిస్టేబుల్ వచ్చి స్పాట్ లో వచ్చి చూసి వెళ్ళడం జరిగింది. ఏదైతే తవ్వుతున్నారో తవ్వినప్పుడు కూడా వీడియోలు తీశారు. ఇక్కడ ఉన్న మొత్తం ఫోటోలు అన్ని కూడా ఉన్నాయి. ఇక్కడ ఉన్న వారు అందరూ కూడా ఏం అదే విధంగా మా హిందూ విశ్వ హిందూ పరిషత్ వారికి కూడా మాకు తెలియజేయడం జరిగింది. మేము ఇక్కడికి వచ్చి చూడడం జరిగింది. అయితే అధికారులకు మేము కోరుతున్నాం ఒకటే, ఇటువంటి అక్రమాలు ఏవైతే జరుగుతున్నాయో ఈ అక్రమాలను అరికట్టాలి. లేని పక్షంలో మీరు అరికట్టని పక్షంలో తర్వాత మీరు మా హిందూ సంఘాల దగ్గరికి వస్తే మేము కూడా ఇక్కడికి వచ్చి హిందూ సంఘాల శక్తి ఏందో అనేది ఒకసారి ఈ దుండగులకు చూపించే ప్రయత్నం చేస్తాము. దీన్ని మీరు దృష్టిలో పెట్టుకొని తక్షణమే ఇటువంటి చర్యలు జరగకుండా మీరు వచ్చి అధికారులు ఇక్కడ వచ్చి అరికట్టే ప్రయత్నం చేయాలని చెప్పి హిందూ ప్రజల తరఫున మేము సవినయంగా ఇక్కడ ఉన్న అధికారులకు కోరుతున్నాం. దీన్ని దృష్టిలో పెట్టుకోవాలని చెప్పి తెలియజేస్తున్నాం. జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.
జై శ్రీరామ్, జై.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
మేము రాజీవ్ గృహకల్ప నివాసులము. దాదాపు వెయ్యి ఇండ్లు ఉంటాయి ఇక్కడ. ఈ వెయ్యి ఇండ్లకు ఒకటే ఇక్కడ వాటర్ ట్యాంక్ ఉన్నది, పైన వాటర్ ట్యాంక్ ఉన్నది. ఓంగుట్ట, నందిగుట్ట, మన భవానీగుట్ట మధ్యలో ఇక్కడ పైప్ లైన్ వేసిరు వైఎస్ రాజశేఖర్ రెడ్డి పీరియడ్ లో. అప్పటి నుంచి ఈ రాజీవ్ గృహకల్ప వెయ్యి నివాసాలు లో ప్రజలు నివాసిస్తున్నారు. వాళ్ళకు ముఖ్యంగా ఇదే ఇవే వాటర్ వస్తాయి. ఇవి వాటర్ పైన వాటర్ పైప్ లైన్ వేసిన దానిపై నుండి మొరమేసి ఇక్కడ నుంచి మొరమంతా దువ్వుకెళ్తున్నారు. మాకు ఇప్పటికీ ఒక మూడు నెలల నుంచి వాటర్ వస్తలేదు. ఆ వాటర్ది ఒక రిపేర్ చేసుకున్నాం. రిపేర్ చేసుకున్నా కూడా వీళ్ళు ఇట్లా చేయడం వల్ల మళ్ళీ ఇంకోసారి కూడా రిపేర్ అయింది. ఇప్పుడు చాలా ఇబ్బందులు అవుతున్నాయి. వాటర్ ట్యాంక్ నుంచి వాటర్ పట్టుకుంటున్నాం. పైప్ లైన్ అన్ని ఎన్ని గానం పలిగిపోయినాయో కూడా తెలియదు ఇంతవరకు. ఇంతవరకు తెలియక మా ప్రజలందరూ చాలా ఇబ్బందులు పడుతున్నారు. తక్షణమే అధికారులు, మన ఎమ్మెల్యే గారు కానీ, అధికారులు కానీ, మున్సిపల్ అధికారులు కానీ మా పైన స్పందించి ఈ వాటర్ సమస్యను, ఈ రాజీవ్ గృహకల్ప యొక్క పైప్ లైన్ కాపాడాల్సిందిగా కోరుతున్నాం.